మహిళలపై సాగుతున్న హత్యలు, అత్యాచారాలు, పీడనలు, వివక్షతలు, శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా పోరాడుతాం. ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పోతనపల్లి కుసుమ పిలుపు. శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన శ్రీకాకుళం ఇల్లీసీపురంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విజ్ఞాన మందిరంలోని జరగబోయే ప్రగతిశీల మహిళా సంఘం శ్రీకాకుళం జిల్లా ఏడవ మహాసభలను జయప్రదం చేయాలి అని జిల్లా ప్రధాన కార్యదర్శి పోతనపల్లి కుసుమ పిలుపునిచ్చారు. మహిళలపై జరుగుతున్న హత్యలు, అత్యాచారాలు, పీడనలు, వివక్షతలు, శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా పోరాడదామన్నారు. పలాస మండలం మానక్కనపల్లి గ్రామం గ్రామం నిర్వహించిన ప్రచార కార్యక్రమంలో పీఓడబ్ల్యూ జిల్లా మహాసభ కరపత్రాన్ని మహిళా కార్యకర్తలతో కలిసి ఆమె ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మహిళలను ఉద్దేశించి కుసుమ మాట్లాడుతూ ప్రగతిశీల మహిళా సంఘం అర్ధ శతాబ్ద కాలంగా ప్రజల కోసం, ప్రత్యేకంగా మహిళల కోసం పనిచేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో పీఓడబ్ల్యూ జిల్లా నాయకులు కామ్రేడ్ హేమక్క, కె జానకమ్మ, కె సావిత్రమ్మ, పుణ్యవతి, సరస్వతి, జానకమ్మ, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు కామ్రేడ్ జార్జి రెడ్డి అమరత్వంతో పురుడు పోసుకున్నటువంటి ప్రగతిశీల మహిళా సంఘం ఏడవ మహాసభ శ్రీకాకుళంలో జరుగుతుంది. ప్రగతిశీల మహిళా సంఘం తాలూకా సభ్యులమందరము ఆ సభకు విచ్చేసి జయప్రదం సభను జయప్రదం చేసే చేయాలని కోరుతున్నాం. ఎక్కడైతే స్త్రీలకు హింస పెరుగుతుందో, ఎక్కడైతే స్త్రీలకు అన్యాయం జరుగుతుందో అక్కడ మన ప్రగతిశీల మహిళా సంఘం తరపున మన వంతు సహాయ సహకారాలుగా ఆ స్త్రీలు రక్షించడానికి, అనేక మంది అ- అ- అభాగ్యులను రక్షించడానికి మన సంఘం ప్రయత్నిస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగా మన సంఘం మన సంఘం ఏడవ మహాసభలో శ్రీకాకుళం ఇల్లీస్పురంలో డాక్టర్ అంబేద్కర్ విజ్ఞాన మందిరంలో జరుగుతున్నాయి. మనమందరము ఆ సభకు వెళ్ళి వెళ్ళి సభను జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
అందరం బయలుదేరి మహాసభలు జరుగుతున్నాయి శ్రీకాకుళంలో. అందరం బయలుదేరి వెళ్ళాల. ఇందులో ఏడవ మహాసభ అందరం కలిసి కలిసికట్టుగా అందరం వెళ్ళి అక్కడ మహిళా సంఘం పోరాటం చేయాలని పిలుపునిచ్చింది. అందరం బయలుదేరుతున్నాం. అది.